కాల పరిమితి సర్కులర్ రద్దు చేయాలి. కాల పరిమితి సర్కులర్ రద్దు చేయాలి. రద్దు చేయాలి. కాల పరిమితి సర్కులర్ రద్దు చేయాలి. కాల పరిమితి సర్కులర్ ఇవ్వాలి బకాయి వివేల ఐక్యత, వివేల ఐక్యత, వివేల సర్కులర్ రద్దు చేయాలి. కాల ఆక్రమ తొలగింపులు, ఆక్రమ తొలగింపులు ఇవ్వాలి. బకాయి వేతనాలు ఇవ్వాలి. హెచ్ఆర్ పాలసీ ఇవ్వాలి. హెచ్ఆర్ పాలసీ ఇవ్వాలి. కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు రద్దు చేయాలి. కాల పరిమితి సర్కులర్ రద్దు చేయాలి. కాల పరిమితి సర్కులర్ ఇరవై ఆరు వేల రూపాయలు ఇవ్వాలి. కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు ఇవ్వాలి. రెండు చేతులు ఎత్తండి, రెండు జిల్లాలు వివాహాల ఐక్యత, వర్ధిల్లాలి వివాహాల ఐక్యత. కాల పరిమితి సర్కులర్, కాల పరిమితి సర్కులర్. అలా ఉండాలి, గట్టి ప్రార్థన చేయాలి. ఆక్రమ తొలగింపులు, ఆక్రమ తొలగింపు, బకాయి వేతనాలు, బకాయి వేతనాలు, కాల పరిమితి సర్కులర్, కాల పరిమితి తొలగింపులు, ఆక్రమ తొలగింపులు, కాల పరిమితి సర్కులర్, కాల పరిమితి సర్కులర్, వివైల ఐక్యత, కాల పరిమితి సర్కులర్, కాల వివైల ఐక్యత, వివైల ఐక్యత, వివైల ఐక్యత, బకాయి.
నా పేరు ఎస్కే సుభాష్ని, వివైల సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి. ఈ రోజున వివైల అందరం కూడా మా యొక్క సమస్యల పరిష్కారం కావాలనేదే నెపంతో జిల్లా కలెక్టరేట్ వద్ద నిరసన కార్యక్రమం చేపడతా ఉన్నాం. ప్రధాన ఉద్దేశం కాల పరిమితి సర్కులర్ రద్దు చేయాలనేదే ప్రధాన డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈ రోజున గత ప్రభుత్వం తీసుకొచ్చిన కాల పరిమితి సర్కులరు ఈ రోజున ఈ కూటమి ప్రభుత్వం అమలు చేస్తూ ఉంది. ఈరోజు మేము ఒకటే కోరుతా ఉన్నాం, తీసుకొచ్చింది హద్దు పెట్టింది ప్రభుత్వాలే, ఆ సర్కులర్లు రద్దు చేయవలసింది కూడా ప్రభుత్వాలే. ఆ పని మానేసి ఈ రోజున ఆ సర్కులర్ ఉంది దాన్ని బట్టి అని ఈ రోజున జిల్లాలో వంద మందికి పైగా ఈ రోజున అక్రమ తొలగింపులు అధికారులు, రాజకీయ నాయకులు కుమ్మక్కై ఈ రోజున తొలగించారు. ఈరోజు మేము ఒకటే కోరుతా ఉన్నాం, ఇన్ని సంవత్సరాలు మేము గ్రామాల్లో పనిచేసి ఈ రోజున మాకు హెచ్ఆర్ పాలసీ ఇచ్చేలాగా ప్రభుత్వాలు చూడాలి, కనీస వేతనం అమలు చేసేలాగా చూడాలి, ఉద్యోగ భద్రత ఉండేలాగా చూడాలి. ఆ పని మానేసేసి మీరు ఇంకా మీరు చేసింది చాలు, మీరు ఇంటికి వెళ్ళిపోండి, మీరు కూలికి వెళ్ళండి, పని ఉంటే వెళ్ళండి, లేదంటే లేదు, మాకేం సంబంధం అని ఇలా చెప్పడం ఇక్కడ ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం సరి అయినదా? నేను ఒకటే అడుగుతా ఉన్నా. రోజున మా వయసు అంతా కూడా ఈ ప్రభుత్వాలకి, ఈ గ్రూపులకి, ఈ నాయకులకి దారిపోసాం.
ఇలాంటి మేము ఈ రోజున మమ్మల్ని ఆదుకోండి అని అంటే మమ్మల్ని తొలగించే ప్రయత్నం చేస్తారా? ఇప్పటికే ఇన్ని సంవత్సరాలు బట్టి చేస్తూ ఉంటే ఇచ్చే అరాకొర జీతాలు వాళ్ళు గుర్తున్నప్పుడు వేస్తారు అధికారులు. ఐదు నెలలకి, పది నెలలకి, ఎనిమిది నెలలకి జీతాలు వేస్తూ ఉన్నారు. అయ్యా మీరు మీ కుటుంబాలు ఇలాగే గడుపుతున్నారా అని అధికారులు నేను ఈ సందర్భంగా అడుగుతా ఉన్నా. రాజకీయ నాయకులు మీరు మరి ఇక్కడున్న ఎమ్మెల్యేలు మీకు వచ్చే ఈ రాబడి రాకపోతే మీరు ఏ విధంగా మరి మీరు నియోజకవర్గాలు నడుపుతారు? అంటే మీకు ఎలవెన్సులు వచ్చాయి, మీకు బాగా రావాలి. మేము మాకు మట్టికి అడిగితే ధర్నాకి వెళ్ళినెవరు, ఏపీఎంలు వెళ్ళినెవరు, సీసీలు వెళ్ళెవరు, రాజకీయ నాయకులు ధర్నాకి వెళ్ళేవంటే నీ నీకు ఉద్యోగం లేకుండా చేస్తాననేదో బెదిరిస్తూ ఉన్నారు. అంటే ఎన్ని బెదిరింపులతో ఈరోజు మేము డ్యూటీ చేస్తూ ఉన్నాం. ఎంత ఆవేదన మా గుండెల్లో మేము దాచుకున్నాం. ఈ రోజు ఇది మేము బయట పెడతా ఉన్నాం. ఈ ప్రభుత్వాలు వెంటనే ఆడబిడ్డలమైన మేము ఇన్ని సంవత్సరాలు మా సేవలు తీసుకుని ఈ రోజున మమ్మల్ని మాకు నో నోటిన మట్టి కొడతా ఉన్నారు. ఇది సరైన పద్ధతి కాదు. మాకు వెంటనే ఆదుకోండి, మా సమస్యలు పరిష్కారం చేయండి, కాల పరిమితి రద్దు చేయండి, బకాయి వేతనాలు వెంటనే వేయండి. అదేవిధంగా అక్రమ తొలగింపులు తొలగించిన వంద మందిని కూడా వెంటనే విధుల్లో తీసుకు.
రోజున రోడ్డు ఎక్కామనంటే ఈ ప్రభుత్వమే కారణం అండి. మరి అధికారులు అందరూ ఉన్నారు, ఏ నెలకి ఆ నెలకి జీతాలు అందరికీ వచ్చేస్తున్నాయి ఫస్ట్ తారీఖునే. వాళ్ళు ఎవరు కూడా రోడ్లు ఎక్కితేనే రావట్లేదండి. వాళ్ళ ఇళ్లలో కూర్చుని లేదా ఉద్యోగాలు వెళ్ళి చేసుకుని వాళ్ళు ముప్పై రోజులు కంప్లీట్ చేసిన వెంటనే ముప్పై ఒకటో రోజునే వాళ్ళకి జీతాలు వేసేస్తున్నారు. మేము గత ప్రభుత్వం నుంచి ఈ రోజు వరకు కూడా రోడ్లు ఎక్కువ దిగుతూనే ఉన్నామండి. కానీ మా బాధలు ఎవరు కూడా గుర్తించట్లేదు. ఈ చంద్రబాబు నాయుడు గారు ఈ డ్వాక్రా గ్రూపుల మహిళలకి మేమే పెట్టించాము, మేమే స్థాపించాము, రూపాయి ప్రతి ఒక్క మహిళతో రూపాయి పొదుపు చేయించే గ్రూపులు మేమే తీసుకొచ్చామని ఆయన ప్రగల్భాలు చెప్తున్నారు. ఆ మాట వాస్తవేనండి. మరి ఆ వాస్తవానికి మేము దగ్గరగా మేము పనిచేస్తున్నటువంటి మా వివోఏలు చంద్రబాబు నాయుడు గారికి గుర్తులేదా అని మేము ప్రశ్నిస్తున్నాము. ఎందుకంటే మేము గత ఇరవై ఏళ్ళ నుంచి ఈ ప్రభుత్వంలోనే ఈ యొక్క డిపార్ట్మెంట్లోనే పనిచేస్తూ ఉన్నాము. ఇప్పుడు ప్రభుత్వాలు మారినప్పుడల్లా వాళ్ళు రాష్ట్ర అభివృద్ధిని గురించి మాట్లాడటం మానేసి ఏ సీఏని తొలగిద్దామా లేకపోతే ఏ వివోఏని ఏ గ్రామ సంఘాల్లోంచి తొలగిద్దామని ఆ విద్వేషాల మీదే ఉంటున్నారు తప్ప వాళ్ళు గ్రామాల అభివృద్ధికి కానీ, మండలాల అభివృద్ధికి కానీ, జిల్లాలు కానీ, రాష్ట్రాలు కానీ అభివృద్ధి పదంలో ఎవరు కూడా శ్రద్ధ పెట్టట్లేదండి. ఏ నాయకులు కూడా. ఎవరైనా వస్తేనంటే ముందుగా ప్రభుత్వం వచ్చిన వెంటనే మాకేదైనా న్యాయం జరుగుతుందని మేము ఆశిస్తూ ఉండగా రాజకీయ నాయకులు అంటే లోకల్ ఉన్నటువంటి నాయకులు ముందు సీఎల్ తీసే కార్యక్రమంలో ఉన్నారండి. ఈరోజు జిల్లాలో వంద మంది సీఎల్ తీసేశారు. వారి కుటుంబ పరిస్థితులు ఏంటండి, చాలామంది ఆత్మహత్యల పరిస్థితుల్లోకి వెళ్ళిపోతున్నారు. ఒక కుటుంబంలో ఒక మహిళ రోడ్డు ఎక్కిందనంటే తన కుటుంబ పరిస్థితి బాగోలేదు, మెరుగు చేసుకోవడానికి కోసమే రోడ్డు ఎక్కుతున్నారు. అయినా సరే ప్రభుత్వం మా జీతాల గురించి కానీ మా యొక్క పనితీరు గురించి ఏనాడు గమనించట్లేదండి. ఈ ఇరవై ఏళ్ళు పెట్టిన ఈ యొక్క డిపార్ట్మెంట్లో మాకు ప్రతి ఒక్కరికి, నాకు వచ్చి పదిహేను సంవత్సరాల సర్వీస్ ఉందండి, నేను డిగ్రీ చేశాను. అయినా సరే మాకు ఇందులో నుంచి పై స్థాయికి మాకు ఏదైనా క్వాలిఫికేషన్ తోటి తీసుకుంటారని మేము పోస్టుల కోసం చూస్తుంటే మమ్మల్ని అసలు తీసుకోపోక సరికదా మా సర్వీసే వద్దని చెప్పి సీఎల్ని అక్రమంగా తొలగిస్తున్నారు. కాబట్టి మేము ఈ రోజున కలెక్టరేట్కి వచ్చి ధర్నా చేస్తున్నాం. ఎందుకనంటే మేము రోడ్డు ఎక్కిన ప్రతిసారి మాకు జీతాలు వేస్తున్నారండి. అంటే మా జీతాలు మేము కష్టపడిన దానికి తీసుకోవడానికి మేము రోడ్డు ఎక్కితే వేస్తారా చంద్రబాబు నాయుడు గారు? మా మా బాధలు మీకు పట్టట్లేదా అండి? ఒకసారి మీరు గమనించండి, ఒక కుటుంబానికి రోజుకి ఎంత ఖర్చు అవుతుంది? ఆ ఖర్చు మేము ఈ రోజున మేము కూలి పనికి వెళ్ళలేము. ఇటు ఈ డిపార్ట్మెంట్లో చేస్తున్నటువంటి మీ ప్రతి యాప్ని కూడా మేమే సక్రమంగా మీకు రాత్రి పన్నెండు గంటల వరకు వర్క్ చేస్తున్నామండి. ఈ యొక్క అభివృద్ధి అనేది మీకు మండల ప్రోగ్రెస్ మా నాయకులు మా యొక్క పైన ఉన్నటువంటి డిపార్ట్మెంట్ వాళ్ళు చేస్తే రాలేదండి. మేము అట్టడుగు స్థాయిలో మేము పన్నెండు గంటల వరకు కూర్చుని మీకు ఇచ్చినటువంటి ఈ రిపోర్ట్ని మండల స్థాయి అధికారులు మీకు చూపిస్తున్నారు. కాబట్టి మమ్మల్ని మీరు గుర్తించండి. ఎవరినైతే అక్రమంగా సీఎల్ని తొలగించారో వాళ్ళని వెంటనే విధుల్లోకి తీసుకోవాలి. మాకు బకాయిలు పడినటువంటి వేతనాల్ని మాకు నెల నెల మాకు ఖచ్చితంగా మా పర్సనల్ అకౌంట్లకి మీరు వేయాలని మేము కోరుకుంటున్నామండి. ఇది మేము ప్రభుత్వానికి తెలియజేస్తున్నాం.